అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో అనంతామాత్యుడు రాసినటువంటి ఛందో దర్పణం అనేటువంటి పాఠ్యాంశంలో నుండి మరి 8వ భాగాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. మరి DSC prepare అవుతున్న వారు ఈ సిలబస్ మీరు ఖచ్చితంగా చదవవలసిందే. నేను చెప్పేటువంటి ఈ పాఠ్యాంశాలు మీరు వినగలిగితే మీరు SA తెలుగు, మరి TGT, PGT, JL, DL, NET, SET కూడా మీరు దీని మీద పూర్తి అవగాహన కలిగి ఉంటారు. కాబట్టి ఈ ఛందో దర్పణం గురించి నేను మీకు ఇది 8వ వీడియో మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి వినండి. అనంతామాత్యుడు ఛందో దర్పణంలో మనకి మరి 12 ప్రాసలను చెప్పడం జరుగుతుంది. ఈ 12 ప్రాసల్ని కూడా మనం ఇక్కడ నేర్చుకుందాం. ఎందుకంటే ఛందో దర్పణము ద్వాదశ విధ ప్రాసలు. మనం 7 వీడియోలు ముందుగా ఒక ఛందో దర్పణం మీదే మీకు చెప్పడం జరిగింది. ఇది 8వ వీడియో, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీకు చాలా చాలా ప్రధానమైనటువంటి క్లాస్ ఇది, అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ చూడండి, ఛందో దర్పణము ద్వాదశ విధ ప్రాసలు. ద్వాదశ అంటే మరి 12 రకాలైనటువంటి ప్రాసలు ఇవ్వడం జరిగింది. ఈ 12 ప్రాసలను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఈ క్రింది వానిలో అనంతామాత్యుడు మరి చెప్పనటువంటి ప్రాసను గుర్తించండి అంటాడు. అనంతమాత్యుడికి చెందనటువంటి ప్రాసను గుర్తించండి అంటాడు. అందుకని అప్పకవి కూడా తన అప్పకవీయంలో మరి సుమారు అక్కడ 17 ప్రాసలు చెప్పడం జరిగింది. కానీ మనకు సిలబస్ ప్రకారంగా అనంతామాత్యుడు చెప్పినటువంటి ఈ 12 ప్రాసల్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పేటువంటి ఈ విధానాన్ని మీరు పాటిస్తే ఈ 12 ప్రాసల్ని కూడా ఒక చిన్న పద్యంలో మీకు గుర్తుండిపోయేలా చెప్పేస్తాను. ఎందుకంటే అనంతామాత్యుడు చెప్పినటువంటి 12 ప్రాసల్ని గుర్తుపెట్టుకోగలిగితే ఎవరు ఎన్ని ప్రాసలు చెప్పినా సరే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అందుకనే ఒక పద్యంలో 12 ప్రాసలు వచ్చేలాగా మరి అనంతామాత్యుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ 12 ప్రాసలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒక పద్య రూపంలో మీకు ఆలపిస్తాను. ఒక పద్యము 12 ప్రాసలు. 1 stone 12 birds, అంటే ఒక దెబ్బకి 2 పిట్లు అంటాం. కానీ ఇక్కడ ఒక పద్యానికి 12 ప్రాసలు, అందుకని 1 stone 12 birds. ఓకేనా? రైట్, వెళ్దామా? నేను పాడతాను. మరి ఈ బాణిని మీరు అనుకరించవచ్చు, లేదా మీకు వచ్చేటువంటి బాణిలో మీరు పాడచ్చు. సమనామ ప్రాసము ప్రాసమైత్రి రుత్రిలును ప్రాది సమలఘువు.
వికల్పము బిందు అర్ధ బింద్వాక్య ముభయ సంయుక్త సంధిగత సంజ్ఞకముల్. చాలా అద్భుతమైనటువంటి మరి పద్యాన్ని అనంతమాత్యుడు 12 ప్రాసల్ని ఒక పద్యంలో మేళవించేశారు. ఓకేనా, చూద్దాం ఒకసారి. మరి ఈ 12 ప్రాసలు ఏంటో ఇక్కడ నేను మీకు రాయడం జరిగింది. ఈ 12 ప్రాసలు చూద్దాం. సమనామ ప్రాసము, ఒకటో ప్రాస ఏంటండి? అనంతమాత్యుడు చెప్పినటువంటి 12 ప్రాసలను మనం నేర్చుకున్నాం. ద్వాదశ విధ ప్రాసలు ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి మైండ్లోకి ఎక్కిపోవాలి. మీకు ఇక్కడ ఈ పద్యంలో ఒక్కొక్క ప్రాస పేరు చెబుతూ ఈ పద్యంలో 12 ప్రాసల్ని మీకు తెలియజేస్తాను చూడండి. సమనామ ప్రాసము, ఇదంతా ఒకటి సమనామ ప్రాసము. 2 ప్రాసమైత్రి, 2 ప్రాసమైత్రి. 3 రుప్రాసము, రు అంటే రుప్రాసము 3. 4 త్రిప్రాసము, త్రి అంటే త్రిప్రాసము 4. 5 ప్రాది, 5 అంటే ప్రాదిప్రాసము. 6 సమలఘు. 7 వికల్పము. 8 బిందు. 9 అర్ధ బిందు. 10 ఉభయ. 11 సంయుక్త. 12 సంధిగత సంజ్ఞకముల్. చూసారా, ఈ 12 ప్రాసల్ని ఇక్కడ చెప్పేశాడు. ఒకటేంటండి చూడండి ఇక్కడ, 1 సమనామ ప్రాసము, 2 ప్రాసమైత్రి, 3 రుప్రాసము, త్రిప్రాసము, ప్రతిప్రాసము, సమలగు ప్రాసము, వికల్ప బిందు అర్ధ బిందు ప్రాసము, ఉభయ ప్రాసము, సంయుక్త సంధిగత ద్వాదశ ప్రాసలు. ఓ ఒకటేంటండి సమనామ ప్రాసము, 2 ప్రాసమైత్రి, రుప్రాసము, త్రిప్రాసము, ప్రాధిప్రాసము, 6 సమలఘు ప్రాసము వికల్ప బిందు అర్ధ బిందు ఉభయ ప్రాసము సంయుక్త సంధిగత ద్వాదశ ప్రాసలు. చాలా సింపుల్గా, అంటే మరి 1-2 సార్లు మీరు పాడుకోవాలి ఈజీగా. ఇలా ఈ పద్యాన్ని గుర్తుపెట్టుకోండి. సమనామ ప్రాసము ప్రాసమైత్రి రుత్రిలును ప్రాది సమలఘువు వికల్పము బిందు అర్ధ బింద్వాక్యముభయ సంయుక్త సంధిగత సంజ్ఞకముల్. ఇప్పుడు చెప్పండి 12 ప్రాసలు. సమనామ ప్రాసము, ప్రాసమైత్రి, రుప్రాసము, త్రిప్రాసము, ప్రాదిప్రాసము, సమలఘు ప్రాసము, వికల్పము, బిందువు, అర్ధబిందువు, ఉభయము, సంయుక్తము, సంధిగతము. వీటిని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మీకు వివరిస్తూ పాఠ్యాంశాన్ని బోధిస్తాను. ఈ ప్రాసలన్నీ మనకు వస్తే సార్ మీరు ఒక కవిగా తయారైపోవచ్చు. మీరు సొంతంగా కూడా పద్యాలు కూడా రాయడానికి మీకు మంచి అవగాహన కూడా ఏర్పడుతుంది. అందుకనే ఉద్యోగం సాధించిన తర్వాత కూడా మీరు సాధిస్తారు, సాధించిన తర్వాత కూడా సబ్జెక్ట్ మీద కూడా పట్టు సాధిస్తారని నా యొక్క భావన. ఓకేనా? మరి ఇవన్నీ కూడా చాలా సింపుల్. సమనామ ప్రాసము అంటే 4 పాదాల్లోనూ ప్రాస సమానంగా ఉండాలి. ప్రాస మైత్రి, ప్రాస మరి మైత్రి కలిగి ఉండాలి. రుప్రాసము, త్రిప్రాసము, ప్రాదిప్రాసము, ఇవన్నీ కూడా దీని యొక్క వివరణతో అనంతమాచుడు చెప్పినటువంటి ఉదాహరణలు చేస్తూ మీకు పరీక్షల్లో బిట్ ఎలాగ అడుగుతాడు, అది కదా మనకు కావాల్సింది. పరీక్షల్లో సమానామ ప్రాస నుంచి ఎలాగ ప్రశ్న అడుగుతున్నాడు, ప్రాసమైత్రి నుంచి ప్రశ్న ఎలాగ అడిగాడు, రుప్రాసము, త్రిప్రాసము, ప్రాదిప్రాసము, సమలఘు ప్రాసము, వికల్పము, బిందువు, అర్ధ బిందువు, ఉభయము, సంయుక్తము, సంధిగతము నుంచి ప్రశ్నలు ఎలా ఇచ్చాడు, గత మరి ప్రశ్నాపత్రాల్లో ఎలాంటి ప్రశ్నలు ఇక్కడి నుంచి అడిగాడు అనేది మొత్తం మీకు పాఠ్యాంశానంతా మీ ముందు పెడతాను. రాబోయే ప్రశ్నలు కూడా ఎలాగ వస్తాయనేది కూడా మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠ్యాంశాలు మీరు పూర్తిగా వినాలంటే చిందాడ చిన్నోడు అనేటువంటి యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని మీరు అందులో మరి చేరగలిగితే ఖచ్చితంగా మీరు మంచి సబ్జెక్టే కాదు, ఉద్యోగంలో కూడా విజయ దుందుబి మోగించడానికి ఈ తరగతులు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి ఈ ఛందో దర్పణం మీద, ఛందస్సు మీద కూడా చిందాడ చిన్నోడని యాప్లో మరి ఎగ్జామ్స్ కూడా చాలా చక్కగా ప్రామాణికమైన ఎగ్జామ్స్ కూడా మరి అప్లికేషన్ మెథడ్లో ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాను కాబట్టి వాటిని కూడా మరి మీరు రాయండి, విజయ దుందుబి మోగించండి. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు. ఛందో దర్పణము అనంతమాత్యుడు చెప్పినటువంటి 12 ప్రాసల్లోంచి మొదటి ప్రాస అయినటువంటి సమనామ ప్రాస గురించి మనం నేర్చుకుందాము. మరి అనంతమాత్యుడు చెప్పిన ప్రాసలేనండి 12 ప్రాసలు. 12 ప్రాసలు మొదటి ప్రాస ఏదంటే ఒకటి సమనామ ప్రాసము. మీరు పద్యం చెప్పాను కాబట్టి ఈ వరుస క్రమాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఈ వరుస క్రమాన్ని కూడా మీరు గుర్తుంచుకోగలిగితే ఈజీగా పద్యం కూడా మీకు వచ్చేస్తుంది, అడగచ్చండి. కాబట్టి అనంతమాత్యుడు చెప్పినటువంటి 12 ప్రాసల్ని వరుస క్రమంలో పెట్టండి అంటే ఎలా పెడతావు? వస్తేనే కదా అది పద్యం వస్తే మీకు ఈజీగా వస్తుంది. ఒక పద్యాన్ని మీకు బోధిస్తున్నాను, ఆ పద్యాన్ని వివరిస్తున్నాను. ఆ పద్యంలో నుంచి ఆ ప్రాసలోంచి ప్రశ్న ఎలా వస్తుందనేది కూడా పరీక్షలో ఇస్తున్నాను. ఇక్కడ బోధిస్తూ మీకు ఎగ్జామ్స్ కూడా మరి పెట్టడం జరుగుతుంది కాబట్టి దాన్ని మీరు జాగ్రత్తగా వినాలి.